హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మసాలా మజ్జిగ చేసి చూపిస్తాను. ఎండలకి తాగాలండి రోజు, మంచిది. చేసి చూపిస్తాను చూడండి. పెరుగు అయితే మా ఇంట్లో పెరుగండి, మేము చేమరేసుకుంటాం పాలు కాసుకొని మజ్జిగ. దీన్ని నీట్గా చిలికి చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. పెరుగుని బాగా చిలకొట్టుకుంటానండి, చిలకొట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాగా నీట్గా చిలకొట్టేసుకున్నానండి. మీ దగ్గర కవ్వంగానుంటే కవ్వంతో చిలకొట్టుకోండి. పెరుగు బాగా గుల్లలు గుల్లలుగా లేకుండా బాగుంటుంది. దీంట్లో వాటర్ వేసుకుంటున్నా. నేనైతే కూలింగ్ వాటర్ వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. దీంట్లో నేను ఈ లోపల పచ్చిమిరపకాయ అల్లం కట్ చేసి పెట్టుకుంటానండి, చూపిస్తాను చూడండి. మజ్జిగ చిలికి పెట్టేసుకున్నామండి. అల్లం కొంచెము ఇది కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కొంచెం, ఒక హాఫ్ పచ్చిమిరపకాయ అండి. కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుంటున్నా. ఇవేంటంటే వేసేసుకొని కలబెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా దీంట్లో దిగిపోతుంది. మజ్జిగ అయితే ఇదే విధంగా పలసగా వచ్చేటట్టు చేసుకోండి. పచ్చిమిరపకాయ కూడా ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంట లేకుండా ఉంటుంది, తక్కువ వేసుకోండి. మజ్జిగ అయితే చాలా బాగుంటాయి ఎండలకి తాగితే. ఇదే విధంగా చేసుకొని తాగుతూ ఉండండి. మేమైతే ఈ విధంగా చేసి పెట్టేసుకుంటామండి, సాయంత్రం దాకా తాగుతూ ఉంటాము చూడండి. అంటే ఎక్కువ చిక్కగా వద్దు, ఎండలకి పలసగా తాగితేనే మంచిది కాబట్టి నేను పలసగా చేసాను. ఇంక మీ ఇష్టం, చిక్కగా తాగాలనుకుంటే కొంచెం చిక్కగా కలుపుకోండి, బాగుంటుంది. లేదంటే పలసగానే చేసుకోండి. ఈ విధంగా చేసుకొని తాగండి, ఎండలకి మంచిది. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే, ఈ విధంగా చేసేసుకోండి, బాగుంటాయి మజ్జిగ అయితే. Thank you for watching.